హాయ్ అండి, హలో. ఇగో ఈరోజు కొన్ని స్టీల్ సామాన్లు అయితే తెచ్చానండి ఇంట్లోకి వాడుకోవడానికి. బేసన్ ఒకటి, పిండి కలపడానికి, ఏదైనా కారపూస గిన్నె చేస్తే పిండి కలపడానికి. ఇదే కడాయి, స్టీల్ కడాయి. అల్యూమినియం కడాయి అంతా నల్లగా అయ్యి మంచిగా అనిపిస్తలేదు, లోపల మొత్తం నల్లగా అయింది. అది చాలా సంవత్సరాల నుంచి అదే వాడుతున్నాము. ఇప్పుడు ఇక ఎట్లాగో స్టీల్ అల్యూమినియం వాడొద్దు అనుకుంటున్నా, ఇప్పటి నుంచి అన్ని స్టీలే కొందామని స్టీల్దే తీసుకున్నా. అడుగు మాడకుండా కింద కాపర్ ఉన్నది చూసి తీసుకున్నా. మూత ఇట్లా వచ్చి, మూత విడిగా కొన్నాండి, దీనికి రాలేదు. మూత బాగుంది. ఇది ఒక జగ్గు వాటరు, ఊకే బాటిళ్ళల్లో పట్టి తాగకుండా జగ్గులో పట్టుకొని గ్లాసులో పోసుకొని తాగుదామని జగ్గు తీసుకున్నా, ఒక జగ్గు. ఈ చిన్న చిన్న స్పూన్లు అండి పోపు డబ్బాలు వేయడానికి, ఒక సిక్స్ వచ్చినాయి. ఇది ఇంత వన్ ట్వంటీనో వన్ ఫిఫ్టీనో పడింది. ఇవన్నీ రేట్లు, ఏదో బిల్లు నేను ఇక మా వారే కట్టిర్రు డబ్బులు. ఇది ఒక లైటరు, లైటర్ ఖరాబ్ అయింది ఇంట్లో లైటరు. ఇంకోటి మెయిన్ ఏంటంటే ఇది కారపూస వేయడానికి ఒక డబ్బా ఉంది కానీ చిన్నగా ఉంది అది. అన్ని గిన్నెలలో వేరే వేరే గిన్నెలలో వంట గిన్నెలలో వేసి పెట్టాల్సి వస్తుంది కారపూస చేసినప్పుడు. అందుకని పెద్దది ఇది ఒకటి తీసుకున్నా. ఎనిమిది కేజీల దాకా, ఎనిమిది కేజీల పిండి దాకా పడుతుందండి ఇంట్లో కారపూస. ఇవి అయితే తెచ్చిన. ఎలా ఉన్నాయో చెప్పండి, కామెంట్ చేయండి.